రాష్ట్రంలో phone tapping, formula E car race, Kaleshwaram విచారణ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్కటి అన్నా ముంగడబడతట్టు అనిపిస్తూ ఉందా?
అదే క్లియర్గా కనబడుతుంది అబ్బా. ఇప్పుడు మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు, అసెంబ్లీ ఎలక్షన్ ముందు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ఒక బాగా బలంగా వెళ్ళింది.
యా
వాళ్ళు ఒకటా కాదా మనకు తెలియదు, కానీ మొత్తానికి కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల బీజేపీకి గట్టి దెబ్బ తగిలింది. జస్ట్ ఎనిమిది సీట్లకే పరిమితమయ్యారు. ఇప్పుడు కూడా ఈ కేటీఆర్ ఫ్యామిలీని రేవంత్ రెడ్డి కనుక అరెస్ట్ చేయకుండా దాగుడు మూతలు ఆడుకొని వీళ్ళు కొట్టినట్టు చేసి, వాళ్ళు ఏడిచినట్టు చేసి, వీడు అరిచినట్టు చేసి చేస్తే ప్రజలు గమనిస్తుర్రు. నిజానికి వాళ్ళు అవినీతి చేసిన మాట వాస్తవము, ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవము, నాలంటోని కిడ్నాప్ చేసిర్రు, నీలంటోని బెదిరించిర్రు, దాసరి సీనన్నను కూడా కొట్టించిర్రు, మల్లన్నను హింసించిర్రు, రగనను కిడ్నాప్ చేసిర్రు. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ ద్వారానే మనం అనువనువు వెతుక్కుంటూ మనల్ని వెంబడించిర్రు. ఇప్పుడు కనుక వాళ్ళని అరెస్ట్ చేయకపోతే, అంటే ప్రాపర్ ఎవిడెన్స్ పెట్టి ఇగో ఈ కారణం చేత వీళ్ళని అరెస్టులు కనుక చేయకపోతే, దాగుడు మూతలు ఆడితే వచ్చే ఎన్నికల్లో congress బీఆర్ఎస్ రెండు ఒకటే అనేది వెళ్ళిపోయి అది బీజేపీకి, రేపు ఎవరైనా కొత్తగా బీసీ పార్టీ పెడితే బీసీ పార్టీకి వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది క్లియర్గా. అసలు వాడు కేటీఆర్ కానీ అహమా ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాడు, ఇంకా ఆ హరీష్ రావు కూడా అసలు ఎంత శుద్ధపూస మాటలు, అసలు ఇంత పతివ్రత ఉంటాడా అనేటట్టు హరీష్ రావు.
రేవంత్ రెడ్డి గతంలో కూడా డోర్లు పగలగొట్టి మరి ఆ డ్రోన్ ఎగ్రేషన్ చెప్పి ఆ కేసులో అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు జైల్లో పెట్టిండు.
అవును
కానీ రేవంత్ రెడ్డిని వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యను లేకపోతే వాళ్ళ కూతురు లేకపోతే వాళ్ళ అల్లుడు అడుగుతారు కదా, అరే ఆనాడు మన తలుపులు వాళ్ళ కొట్టి అరెస్ట్ చేసారు, వాళ్ళు దొంగలని ఓపెన్గా ప్రజలు అంటా ఉన్నారు, ఎవిడెన్స్లు ఉన్నాయి, తీసుకుని లోపడే వచ్చాను, అట్లీస్ట్ ఆ కుటుంబ సభ్యులను అడుగుతారు కదా రేవంత్ రెడ్డి. అంటే ఓపెన్గా కేటీఆర్ నువ్వు మొగోటి అయితే దమ్ముంటే అరెస్ట్ చేయి, నేను రెడీగా ఉన్నా అంటుండు. అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు అనిపిస్తలేదా అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు అది ఆలోచించుకోవాలి రేవంత్ రెడ్డి, ఆలోచించుకోవాలి రేవంత్ రెడ్డి పని అయిపోతుంది ఇక. ఇప్పుడు ఆ కేటీఆర్ అంత మస్తికొచ్చి అరే నీకు దమ్ము ఉంటే అరెస్ట్ చేయంటే నీకు దమ్ము, అరెస్ట్ చేయకపోతే దమ్ము లేదన్నట్టే కదా, కాబట్టి కేటీఆర్ అరెస్ట్ అవుడో లేకపోతే రేవంత్ రెడ్డి ఖతం అవుడో రాజకీయంగా ఇది జరగబోతుంది.
అంతే కదా.
అరెస్ట్ చేయకుండా, అరెస్ట్ చేస్తే వాళ్ళకి మైలేజ్ వస్తుందని చూస్తుండేమో, అరెస్ట్ చేయకపోతేనే ఎక్కువ తిరుగుబాటు వస్తుంది. ఇంకా ప్రజలందరూ వీళ్ళకి ఓట్లేసిందే వీళ్ళ అవినీతిని అడ్డుకట్ట వేయాలి, ఎంతో కొంత వీళ్ళ అవినీతి సొమ్ము తీసి ప్రజలకు పంచాలని వేస్తే ఇప్పటిదాకా ఒక్క రూపాయి బయటకు తీయలే. అంటే వీళ్ళు ములాఖాత్ అయ్యారు అనేది అంటున్నారు. వీళ్ళ చర్యలు వీళ్ళ పద్ధతి అంతా చూస్తుంటే కూడా రేవంత్ రెడ్డి, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా సాటుకు అంతా నయీం ఖాన్ భూములు కావచ్చు, నిజాం భూములు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ భూములు కావచ్చు, అసైన్మెంట్ భూములు కావచ్చు, లేదంటే వ్యాపారవేత్తల దగ్గర కావచ్చు. ఇప్పుడు ఆ శ్రీ చైతన్య నారాయణ ఉంది ఎగ్జాంపుల్, ఈయన విద్యాశాఖ పెట్టుకున్నాడు. ఆమె నేరెళ్ల శారద పెద్ద ఫైటర్ లాగా ఆమె వెళ్తుంటుంది, పోయి వంట చేసేటోళ్ళను, బెండకాయ అనేటోళ్ళను, పప్పుచారు అనేటోళ్ళను బెదిరిస్తుంటుంది.
ఒక లిమిట్ వరకే ఉంటుంది ఆమె కూడా, ఏముంటుంది
ఊడ్చేటోళ్ళను. ఆమె లిమిట్ కాదు అసలు. ప్రపంచంలో ఎవరన్నా ఉమెన్ కమిషన్ చైర్మన్, ఆ చైర్మన్ అంటే విద్యా సంస్థల చైర్మన్కి ఫోన్ చేసి ప్రశ్నించాలనా? నువ్వు బాత్రూమ్ క్లీన్ చేసేటోళ్ళను, వంట చేసేటోళ్ళను, పప్చర్లో పురుగు, నువ్వు అసలు వాళ్ళని ఎందుకు చేస్తావు? ఆ చేపించేది ఎవడు? నువ్వు చైర్మన్ ఫోన్ చేయకుండా ఇప్పటిదాకా నారాయణకు ఒక్క ఫోన్ కాల్ అన్న చేసిందేమే నువ్వు నారాయణకు కాల్ చేసి లైవ్ పెట్టు.
లేదు.
శ్రీ చైతన్యకు సంబంధించిన ఓనర్స్ ఎవరున్నారో వాళ్ళకు ఫోన్ చేసి ఒక లైవ్ పెట్టిందా? పోవాలా, వీడియో షూట్ చేయాలా, అన్ని ఛానళ్ళకు పంపాలా, ఈమె హీరో కావాలా. మళ్ళా మరి ఇప్పుడు ఏమనుకుంటారు అంటే ఇంత చేసిన తర్వాత అవి కంటిన్యూ అవుతుంటే కాంప్రమైజ్ అవుతారేమో, డబ్బులు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఒక వీడియో చేస్తుందేమో అనుకుంటారు.
కాంప్రమైజ్ ఓపెన్ కట్టి అనుకుంటారు. చర్చ అదే జరుగుతుంది బయట కూడా.
అక్కడ అడ్వకేట్ క్రాంతి కుమార్ కానీ, మీరు కాలేజ్ టీవీలో నుంచి మీరు కానీ, మీరు దెబ్బలు తిన్నారు, పోరాటం చేసిర్రు, రిజల్ట్ ఏడు ఉంది, సంవత్సరంన్నర అవుతుంది, వీడియోలు వైరల్ అవుతున్నాయి, సూపర్ మేడం అంటారు, అదంటారు. మరి నీకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు? అసలు రేవంత్ రెడ్డికి తెలియదా ఈ మాఫియా అంతా తెలియదా? ఏం కంట్రోల్ చేసినట్టు? ఆ ఫుడ్ చక్కగా ఉండదు. అసలు మెయిన్ వాళ్ళు ఎడ్యుకేషన్కి సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ ఏ శ్రీ చైతన్యుడు నారాయణుడు ఫాలో కాడు. వాళ్ళకి ప్రాపర్ గ్రౌండే ఉండదు, ప్రాపర్ వెంటిలేషన్ ఉండదు, ప్రాపర్ ఫుడ్ ఉండదు, స్ట్రెంగ్త్ కూడా ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటుంది. హాలిడేస్లో చెప్తారు, పొద్దున్న లేచి నుంచే వాళ్ళను రుద్దుతారు, ఒక్క రూల్ కూడా వాళ్ళు ఫాలో కారు.
ఇప్పుడు మీ మీ అంచనా ఏంది? ఒకవేళ ఈ కాళేశ్వరం విషయంలో ఫోన్ ట్యాపింగ్ లేకపోతే ఫార్ములా ఈ కార్ సంబంధించి ఒకవేళ ఎవరైతే ఉన్నారో, ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా కలిసి వచ్చే అవకాశం, ఆ సానుభూతి ఏమైనా కనిపిస్తాను మీరు అనుకుంటున్నారా? అంటే congress పార్టీ ఆ తరహాలో కూడా ఏమైనా ఆలోచిస్తూ ఉందా?
ఇప్పుడు వాళ్ళు అట్లా ఆలోచిస్తారని నేను అనుకోవట్లేదు, కానీ డబ్బులు అందరి దగ్గర అందరు కలిసి మోసం తింటుర్రేమో, అందరు పంచుకుంటారేమో, అందుకనే కాంప్రమైజ్ ఉంది.
సగం సగం
ఎవడు కలిసి వస్తుందా కలిసి రాదని తర్వాత విషయం. నువ్వు జెన్యున్గా ఉండకపోతే మనలాంటి ఎడ్యుకేటెడ్స్ అయితే గమనిస్తారు. అంటే నువ్వేం అరెస్టులు చేయకుండా వాళ్ళ తిన్నది కక్కియకుండా వాళ్ళని అట్లనే వదిలేస్తే నువ్వు కాంప్రమైజ్ అయ్యారని అనుకుంటారు. మనమైతే వ్యతిరేకంగా ఉంటాం. ఒకవేళ చేస్తే కనుక మనలాంటి యూట్యూబ్ ఛానల్ కానీ నిరుద్యోగ సంఘ నాయకులు కానీ అరే మంచి పని చేసిర్రు అని డెఫినెట్గా వాళ్ళకి మద్దతు ఇద్దాం. ఒకవేళ మీరు కేటీఆర్నో కేసీఆర్నో హరీష్ రావునో రెడ్ హ్యాండెడ్గా ఆధారాలతో సహా పట్టుకొని వాళ్ళని లోపటేస్తే కనుక మేము పూర్తి మద్దతు ఇస్తాం. లేకపోతే పూర్తి వ్యతిరేకంగా ప్రతి ఎడ్యుకేటెడ్కు వీళ్ళంతా కుమ్మక్కయ్యరు అని మనం బట్టలు ఇప్పే ప్రయత్నం చేయాలి.
ఓకే.